Hi all, good morning. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ పుచ్చకాయలండి ఇవి. చూసారా? పుచ్చకాయలు, ఇంట్లో పెరిగిన పుచ్చకాయ. సమ్మర్లోనే మనం చూస్తూ ఉంటాం కదా ఎక్కువగా. అయితే కెనడాలో సమ్మర్లో పెంచుతున్నారు ఇది. మనం మామూలుగా ల్యాండ్ మీద అయితేనే వస్తాయని అనుకుంటాం కదా, కానీ అక్కడ కుండీలో పెంచుతున్నారు. మా కజిన్ ఉన్నారు, తను వీడియో తీసి చూపిస్తారన్నమాట. వివిధ దశల్లో వీడియో తీయటం జరిగింది. చూడండి చక్కగా ఎంత ఫ్రెష్గా. నేనైతే ముందు ఆ కుండీ చూడకముందు మామూలుగా నేల మీద అనుకున్నా, తీరా కుండీలోంచే అది బయటకు వచ్చింది కదా. ఎంత బాగుందో చక్కగా. కాయ కూడా కట్ చేస్తే లోపల ఎర్రగా ఉంది, బాగుంది కదా. మరి మనకి ఇక్కడ కుండీల్లో పెరుగుతాయా? మరి ఎంతో ఎక్కువగా మంచిగా శ్రద్ధగా చూసుకుంటూ ఎరువులు అవి వేస్తేనే మనకి పెరుగుతాయి. అక్కడ కొన్ని రోజులే అయినా ఎక్కువ ఎరువులతోనే వాడతారు వాళ్ళు, మట్టి సారవంతం ఉండదు వాళ్ళకి. సో టెంపరరీ అనమాట, పర్మనెంట్గా అక్కడ పెరగవు. స్నో అది ఎక్కువ కదా. చూడండి చక్కగా ఎంత బాగుందో అసలు, చూడటానికి కూడా అసలు ఎంత ఆహ్లాదంగా ఉందో కదా, గ్రీనరీగా. అది మీరు కూడా చూస్తారని మీకు షేర్ చేయటం జరిగింది. మరి నా వీడియోని చూస్తున్నారు అనుకుంటున్నాను. వీడియోలని మరి నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మనం కలుద్దాం. మరి ఉందామా? బాయ్.